Hello friends, ఈరోజు మనం సింపుల్ chicken curry తయారు చేసే విధానం తెలుసుకుందాం.
చికెన్కి ఎల్లిపాయలు, అల్లం పేస్ట్ పట్టించి, ఉప్పు, పసుపు, కారం అన్నీ పట్టించి ఒక పావు గంట సేపు ఉంచాలి పక్కకి. చికెన్లోకి పుదీనా, ఉల్లిగడ్డలు, టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు కోసి ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాతకి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైనాక కొద్దిగా ఆయిల్ వేసుకొని తగినంత పచ్చిమిర్చి, కొద్దిగా మగ్గ మగ్గినాక పుదీనా, పుదీనా కొద్దిగా మగ్గినాక ఉల్లిగడ్డలు, కోసిన ఉల్లిగడ్డలు వేసిన మగ్గించి బాగా మనం చికెన్ పట్టించినవన్నీ పక్కన పెట్టుకున్నాం కాబట్టి మగ్గినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు చికెన్ వేసుకుంటున్నాం. ఇక చికెన్ వేసుకున్న తర్వాత గంట పెట్టుకొని తిప్పుకుంటే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ కలుగుతాయి. ఇలా ఇలా ట్యాప్కి ఒకసారి కిందికి పైకి చికెన్ కలిసేటట్టు మనం తిప్పుకోవాలి. కోడికాలని శుభ్రం చేసుకొని కూరలో వేస్తే టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తిప్పుకున్నాక ఒక మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికిన తర్వాతకి మళ్ళీ కలబెట్టుకోవాలి చికెన్ని.
ఒక ఐదు నిమిషాల తర్వాతకి మళ్ళీ తీసి మూత మంచిగా మళ్ళీ కలబెట్టుకొని బ్రౌన్ కలర్తో వచ్చిందాక కలబెట్టుకోవాలి. కొద్దిగా ఉడకాలి చికెన్ ఉడికి మాడకుండా మంచిగా తిప్పుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినాక కొద్దిగా టమాటా ముక్కలు పోసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేసి ఉంచాలి. టమాటా ముక్కలు వాడేది గ్రేవీ రావటానికి పోస్తాం మనం టమాటా ముక్కలు చికెన్లో. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గిన తర్వాతకి బాగా మనకి కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాతకి ముక్క ఉడికిందో ఉడకలేదో అని చూసుకున్నాం.
చికెన్ ఉడికిన తర్వాత.
తర్వాతకి మసాలా వేసుకున్నాం. మసాలా వేసుకున్న తర్వాతకి ఒకసారి తిప్పుకొని అంతే సింపుల్ chicken curry. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. Simple chicken curry ready.